దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రము, ఘనత, మహిమ, ప్రభావాలు చెల్లును కాక. ఈనాటి ధ్యానం కొరకు మీ ఎదుట ఉంచమని పరిశుద్ధాత్మ దేవుడు నాకు ఇచ్చిన సందేశాన్ని మీ ముందుకు తీసుకుని వస్తున్నాను. ఈనాటి ధ్యానం కొరకు హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వాక్యాన్ని మీ ముందుకు తీసుకుని రావాలని ఆశపడుతున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం పన్నెండవ వాక్యం అందరం కలిసి చదువుకుందాం ఒకేసారి. Ready, one two three start. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇక ఎన్నడూను జ్ఞాపకము చేసుకొనని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. ఈ మాట నా వెనుక చెప్పండి. నేను వారి దోషముల విషయమై దయ కలిగి వారి పాపములను ఇకను ఎన్నడు ఎన్నడును జ్ఞాపకము చేసుకొనని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. దయ కలిగిన దేవుడు ఓ మంచి మాట, శ్రేష్టమైన వాగ్దానం ఎన్నో వేల వాగ్దానాలు లేఖనాల్లో ఉన్నప్పటికీ అన్నిటిని మించిన, అన్నిటికంటే ప్రప్రథమ స్థానములో ఉండవలసిన ఒక వాగ్దానం, నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇక ఎన్నడూనూ జ్ఞాపకం చేసుకొనని సెలవిచ్చుచున్నాడు. ఆమేన్. నేను వారి దోషముల విషయమై దయగలిగి వారి పాపములను ఇక ఎన్నడూనూ జ్ఞాపకం చేసుకొనని ప్రభువు సెలవిచ్చుచున్నాడు. వారి పాపముల విషయమై నేనెన్నడూనూ జ్ఞాపకం చేసుకున్నాను. ఇక్కడ ఒక మాట మీ హృదయంలోకి తీసుకుని రావాలని ఆశపడుతున్నా. వారి పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనను. జ్ఞాపకము చేసుకొనను అన్నాడా? మర్చిపోతున్నాను అన్నాడా? అంటే ఆయన మర్చిపోడు. ఉదాహరణకి ఒక ఇరవై సంవత్సరాల క్రితం నేను చేసిన పాపం నాకు తెలియదా? నాకు గుర్తులేదా? నాకు గుర్తుంది. బాల్యంలో ఏదో చిన్న చిన్న అబద్ధాలు, చిన్న చిన్న పొరపాట్లు గుర్తులేకపోయినా బాల్యము నుండి ఎప్పుడెప్పుడు ఏ ఏ సందర్భాల్లో భయానకమైన పరిస్థితులకు మనం దిగజారిపోయి పాపం చేశామో మన జ్ఞాపకం లేవా? మాట్లాడండి. జ్ఞాపకం ఉన్నాయి. నీ జీవిత కాలంలో నీ బాల్య దినముల నుండి నువ్వు చేసిన పెద్ద పెద్ద తప్పిదాలన్నీ, మోసాలన్నీ, అతిక్రమాలన్నీ నువ్వు నలభై సంవత్సరాల క్రితం చేసిన, యాభై సంవత్సరాల క్రితం చేసిన, ఇరవై సంవత్సరాల క్రితం చేసిన, నీ బాల్య దినములందు చేసిన ప్రతి పాపం నీకు గుర్తుంది.
నేను చేసిన పాపాలు నాకు గుర్తున్నాయి. మరి మనమే మన పాపముల విషయమై మనకు జ్ఞాపకం ఉంటే ప్రభు ఎలా మర్చిపోతాడు? ఆయన అంటున్నాడు, మర్చిపోను అనలేదు. నాకు అన్నీ తెలుసు, అన్నీ తెలుసు. ఎప్పుడు ఏం చేశావు, ఎలా ప్రవర్తించావు, ఎక్కడ వాక్యానికి వ్యతిరేకమైన అడుగులు వేశావు, ఎక్కడ ఆయాసపరిచావు, ఎక్కడ దుఃఖపరిచావు, ఏ సందర్భాలలో మరలా నన్ను బాహాటంగా సిలువ వేసి ప్రజల్లో అవమానపరిచావు, అన్నీ నాకు తెలుసు. కానీ దయగలిగాను, అవన్నీ నాకు గుర్తే. యూదా పాపము ఇనుప గంటముతో వజ్రపు మనుతో చెక్కబడింది. ఇర్మియా గ్రంథం పదిహేడు రెండులో ఆ మాట లేదా? యూదా పాపమే ఇనుప గంటంతో వజ్రపు మనుతో దేవుడు చెక్కుంచాడు. నీ పాపం నీకు గుర్తుంది, భయంకరమైన ప్రతి పాపం నీకు గుర్తుంది. నా విధేయతలు, నా పొరపాట్లు నాకు గుర్తున్నాయి. ముప్పై సంవత్సరాల క్రితం, ఇరవై సంవత్సరాల క్రితం చేసిన పొరపాట్లు కూడా గుర్తున్నాయి. మరి దేవుడు మర్చిపోతాడా? మర్చిపోడు. అన్నీ తెలుసు ఆయనకి. ఆయన అనంత జ్ఞాని, ఆయన ఏది మర్చిపోడు. కానీ ఆయన అంటున్నాడు, నీ దోషముల విషయమై నేను దయగలిగాను, నీ దోషముల విషయమై నేను దయగలిగి నీ పాపములను ఇక ఎన్నడూ జ్ఞాపకము చేసుకొనునని నీకు మాటిస్తున్నా. అంటే అర్థం ఏంటి? ఇక ఎన్నడూ జ్ఞాపకం చేసుకున్నంటే అర్థం ఏంటి? నువ్వు నా ముందు నిలబడాల్సిన రోజు వస్తుంది. ప్రతి మనుషుడు దేవుని ఎదుట నిలబడే ఒక రోజు వస్తుంది. న్యాయమైన తీర్పు ఒకటి ఉంది. ఆయన సన్నిధిలో మనం నిలబడవాలి. ఆయన సన్నిధిలో మనం నిలబడినప్పుడు, ఆయన ఎదుట నిలబడినప్పుడు మనం ఏం చేసామో ఆయనకు తెలుసు. అన్నీ ఆయనకు జ్ఞప్తే ఉన్నాయి, జ్ఞాపకమే ఉన్నాయి. కానీ ప్రభు అంటున్నాడు, నేను జ్ఞాపకం చేసుకో మాటిస్తున్నా. అంటే అర్థం ఏంటి? నువ్వు నా ఎదుట నిలబడినప్పుడు నువ్వు పాపం చేసిన వానిగా నేను నిన్ను చూడను. హల్లెలూయా. నువ్వు చెడిపోయిన వ్యక్తిగా నిన్ను నేను చూడను, వాటిని జ్ఞాపకం చేసుకోను.
అని అన్నాడు. నిజమే, దయ కలిగిన దేవుడు మన పాపముల విషయమై మనం బలులర్పించలేదు, నైవేద్యములు తేలేదు, ఒక్క రూపాయి వెల చెల్లించలేదు. అయినా తానే మన పాపముల కొరకైన ప్రక్షాళన చేసి తన కుమారుని బలి అర్పణగా మార్చి మన పాపముల కొరకైన ప్రక్షాళన చేసి పరిహారంగా తన కుమారుణ్ణి బలి అర్పణగా చేసి మన దోషముల విషయమై దయకలిగి తన కుమారుడు అద్వితీయ కుమారుడైన ప్రభువైన యేసుక్రీస్తును బలి అర్పణగా మార్చి వారి రక్త ప్రోక్షణ ద్వారా మన పాపములకు ప్రక్షాళన కలుగు చేసి వాటన్నిటినీ సముద్రపు అగాధంలో పడవేసి ఇక నేనెన్నడూ నీ పాపాలు చెప్పాలి, మర్చిపోయానంటలేదు, ఆ మాట గుర్తుంచుకోవాలి, జ్ఞాపకం చేసుకోను. ఎవడైనా మన ఎదుట కనపడ్డాడు అనుకోండి, నా ఎడల తప్పు చేసిన ఒకడు నా ఎదుట కనపడ్డాడు, వాడు ఏం చేశాడు గుర్తొస్తుంది. కానీ ప్రభు అంటాడు, నేను దాన్ని జ్ఞాపకం చేసుకోను. ఒక మనుషుడు తప్పు చేశాడు, ఒక వ్యక్తి అపరాధంలో పడింది, ఒక మనుష్యుడు పతనావస్థలోకి దిగజారిపోయాడు. ఆ వ్యక్తి మనకు కనపడగానే అతడు ఏం చేశాడు అన్నది మనకు జ్ఞాపకం వస్తుంది. కానీ ప్రభు అంటాడు, నీవు నా ఎదుట నిలబడినప్పుడు అలా నేను నిన్ను జ్ఞాపకం చేసుకోను. బా, ఎంత దయగలిగిన వాడండి, జ్ఞాపకం చేసుకొని అంటున్నాడు. క్రొత్త నిబంధనకు పాత నిబంధనకు తేడా ఇదే. పాత నిబంధనలో ఎవడైనా పాపం చేస్తే ఆ పాప పరిహారము కొరకైన గొర్రెనో నిర్దోషమైన జీవరాశినో బలి అర్పణ చేసిన తర్వాత దాని రక్తము వారి మీద ప్రోక్షించబడినప్పుడు ప్రాయచిత్తం జరిగేది. ప్రాయచిత్తం జరిగేది, ప్రాక్షాళన కాదు. ప్రాయచిత్తం. ప్రాయచిత్తం అంటే అర్థం ఏంటంటే, పాత నిబంధన గ్రంథంలో ఆదాము మొదలుకొని ప్రభువైన యేసుక్రీస్తు శిలువ మరణం వరకు ఎవడు పాపం చేసినా వాడి పాపం కొరకు బలి అర్పణ అర్పించినా ఆ పాపములన్నీ కూడా ప్రాయచిత్తం జరిగాయి. అంటే అర్థం ఏంటి? ఇలా చూడండి, ఇది నీ పాపపు గుట్ట, నా వైపు చూడండి. ఇది పాపపు గుట్ట. ప్రాయశ్చిత్తం అంటే అర్థం ఏంటంటే ఆ గుట్టను అలాగే ఉంచి కప్పివేశాడు. అంటే కనపడకుండా కప్పివేశాడు, కనపడకుండా కప్పివేశాడు. ఇది నీ పాపపు గుట్ట, దీన్ని కనపడకుండా కప్పివేశాడు. దాన్ని ప్రాయశ్చిత్తం అన్నారు. కానీ దీని కింద నీ పాపం అలాగే ఉంది. కానీ క్రొత్త నిబంధనలో తన ప్రియకుమారుని యొక్క బలి అర్పణ ద్వారా ప్రతి పాపము కూడా ప్రక్షాళన జరిగింది. అంటే ఇది మరి ఎన్నటికీ కనపడకుండా దేవుడు దాన్ని ఎత్తివేశాడు. స్తోత్రం చెప్పు. ఇక్కడ ఆ గుట్టకి లేదు, ప్రక్షాళన అయిపోయింది. అర్థమైంది అన్న వాళ్ళు దేవునికి స్తోత్రం చెప్పండి.